నంద్యాలలో సీనియర్ మెగా అభిమాని లక్ష్మీకాంత్ మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, శ్రీరామ థియేటర్ కాంప్లెక్స్ లో ఉదయం ఇంద్ర ఫ్యాన్స్ షో వేయించామని, వెండితెర ఇలవెల్పు మా మెగాస్టార్ కొణిదెల సింహం చిరంజీవినని అన్నారు. థియేటర్ ప్రాంగణంలో బాణసంచి పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నామని అన్నారు. ఎంతో మంది ప్రజల హృదయాల్లో ఖైదీగా ప్రజలకు అనేక రకాలుగా సేవలు చేసి ఆపదలో ఆదుకునే ఆపద్ బాంధవుడిగా మెగాస్టార్ ఎల్లప్పుడూ ఉంటారని కొనియాడారు.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా నంద్యాల మెగాస్టార్ వీరాభిమాని అయినటువంటి శ్రీ లక్ష్మీకాంత్ గారి ఆధ్వర్యంలో ఇందిరా సినిమాతో పాటు కేక్ కటింగ్ చేసి అభిమానులందరూ సంబరాలు జరుపుకున్నారు. ఈరోజు ఆయనకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాలు ఇచ్చి ఇంకా ఎన్నో సేవల్లో కూడా, ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుండేది ఎవరంటే రాష్ట్రంలో మెగాస్టార్ చిరంజీవి గారే. కరోనా టైంలో అయితేనేమి గ్యాస్ సిలిండర్లు అందించి ఎంతోమంది ప్రాణాలు కాపాడిన వ్యక్తి చిరంజీవి గారు. మరి ఆయన ఇంకా సేవలు ప్రజలకు అందించాలని, మరి వారి అభిమాని అయినటువంటి లక్ష్మీకాంత్ గారు కూడా నంద్యాల మంచి ఆరోగ్యాలు చేసి ప్రజాసేవలో కూడా ముందుంటాడని తెలియజేస్తున్నాను.
పుట్టినరోజు జరుపుకుంటున్న పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారికి 69వ జన్మదిన శుభాకాంక్షలు. అన్నయ్య, ఇలాంటి పుట్టినరోజు మీరు మరెన్నో జరుపుకోవాలని చెప్పి ఈరోజు నంద్యాల సీనియర్ అభిమాని లక్ష్మీకాంత్ గారి ఆధ్వర్యంలో, అలాగే జిల్లా రామ్ చరణ్ యువత అధ్యక్షులు పబ్బతి రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్, అలాగే అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్నయ్య, ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హ్యాపీ బర్త్డే టు అన్నయ్య.